అందరికీ నమస్కారమండి. రేపే జనవరి 29 భీష్మ ఏకాదశి. పైగా ఈ ఏకాదశి గురువారంతో పాటు కలిసి రావడం అనేది చాలా విశేషం. ఇది 100 సంవత్సరాల తర్వాత మళ్లీ ఇలా గురువారంతో పాటు కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈ భీష్మ ఏకాదశి ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున తెలుసో తెలియకో ఈ కూర వండినా తిన్నా మళ్లీ వచ్చే సంవత్సరకాలం వరకు కూడా కష్టాలు అనుభవించక తప్పదు. చేతిలో చిల్లి గవ్వలేక అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా 7 జన్మల దరిద్రమనేది పట్టి పీడిస్తుంది. అసలు ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కూర విషయం తెలుసుకునే దానితో పాటుగా అసలు ఈ భీష్మ ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలేంటి అనేది కూడా ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడమైతే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలనేవి అర్థమవుతాయి. మనకి ఈ యొక్క గురువారం రోజు అంటే రేపు జనవరి 29వ తారీఖు గురువారం నాడు భీష్మ ఏకాదశి అనేది వచ్చింది. అది కూడా గురువారంతో ఈ ఏకాదశి కలిసి రావడం అనేది చాలా శక్తివంతమైన రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన పురాణాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు భీష్ముని కోసం ఒక ఏకాదశిని కేటాయించాడు. కాబట్టి ఈ ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. అష్టైశ్వర్యాలను ప్రసాదించే ఏకాదశి పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి నేనిక్కడ ఈ వీడియోలో చెబుతాను. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాక్కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మనకి ఈ యొక్క గురువారం సందర్భంగా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించడం అనేది ఆనవాయితీ. అలాగే గురువుని పూజిస్తూ ఉంటాం. అయితే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలనేవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎందుకంటే ఏకాదశి పైగా గురువారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి ఈ ఏకాదశి రోజు నలుపు రంగు వస్త్రాలనేవి ఎట్టి పరిస్థితులలో కూడా ధరించకూడదు. చాలామందికి కూడా పసుపు రంగు బట్టలనేవి కామన్గా ఉంటూనే ఉంటాయి. కాబట్టి పసుపు రంగు వస్త్రాలనేవి తప్పనిసరిగా ధరించాలి. అలాగే వివాహమైన ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ ఏకాదశి రోజు మొదట సూర్యోదయానికి ముందే మీరు నిద్రలేవాలి. నిద్రలేచి బయట వాకిలంతా కూడా శుభ్రంగా కడుక్కొని చక్కగా మంచి ముగ్గును పెట్టుకుని పసుపు కుంకుమ వేసుకుని అలంకరించుకోవాలి. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్టు నీళ్లు తీసుకుని దాంట్లో ఒక గుప్పెడు కళ్ళు ఉప్పు వేసి ఆ నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఉండే చెడు దిష్టి, నకారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి.
తర్వాత ఇంటి గడపలకి కూడా చక్కగా పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఈరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసుకుని ఆ నీటితోటి స్నానం చేస్తే మీకున్నటువంటి ఏదైతే మైలుచీడ, మన ఒంటిని ఆవహించినటువంటి ఆరాలో ఉండే నెగటివ్ ఎనర్జీ ఇదంతా కూడా వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ఈ రోజు అయితే ప్రతి ఒక్కరూ దీపారాధన చేసుకోవాలి. ఈ రోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితమనేది మీకు లభిస్తుంది. కాబట్టి మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వరస్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలు కనుక మీకు అందుబాటులో ఉంటే ఈ రోజు పసుపు రంగు పుష్పాలతోటి మరియు తులసిదళాలతోటి అందంగా వెంకటేశ్వరస్వామి ఫోటోని అలంకరించుకోండి.
ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితులలో తులసి ఆకులని చెట్టు నుండి తుంచకూడదు. కాబట్టి ముందు రోజే అంటే ఈ రోజే మీరు తులసి ఆకులను సిద్ధం చేసుకోండి, తులసి మాలను సిద్ధం చేసుకోండి. ఈ విధంగా సిద్ధం చేసుకుని రేపు మీరు పసుపు రంగు పుష్పాలతో పాటుగా తులసి దళాలతోటి కాని లేదా తులసి మాలతోటి కాని విష్ణుమూర్తిని లేదా వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించుకోవాలి. ఏకాదశి రోజున తులసీ దళాలతోటి విష్ణుమూర్తిని పూజిస్తే మీరు ఏది కోరుకున్నా కూడా అది వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈరోజు విశేషంగా మనకి గురువారం పైగా ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి రెండు పిండి దీపాలను తప్పనిసరిగా వెలిగించాలి. బియ్యపు పిండితోటి కానీ లేదా గోధుమ పిండితోటి కానీ పిండి దీపాలు తయారుచేసి ఆ యొక్క దీపంలో చక్కగా ఆవు నెయ్యిని పోసి 5 ఒత్తులు వేసుకుని చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఇలా రెండు పిండి దీపాలను వెలిగించి రెండు శక్తివంతమైన ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాలనైతే చదవండి. అందులో మొదటిది ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఒక మంత్రం. ఇక రెండో మంత్రం ఏంటి అంటే కనుక ఓం నమో నారాయణాయ. ఈ రెండు మంత్రాలను 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఈ ఏకాదశి రోజున ఈ మంత్రాలు చదివితే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. మీకున్నటువంటి అప్పుల సమస్యలేవైతే ఉన్నాయో, అలాగే ఆర్థిక ఇబ్బందులతోటి మాకు ఎంత చేసినా కూడా కలిసి రావడం లేదు, మాకు అప్పులెక్కువగా అయిపోయాయి, మాకు ఈఎంఐలు కట్టుకోవడం, నెల వచ్చేసరికి చేతిలో డబ్బు అనేది నిలవకుండా పోతుంది అని చెప్పి చాలామంది కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. అలా ఆర్థికంగా పేదరికంతోటి ఇబ్బంది పడేవారు ఒక పసుపు దారానికి 21 యాలుకలను గుచ్చి ఈ యాలుకల మాలను కనుక వెంకటేశ్వర స్వామి పటానికి వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే మీరు ఏవైతే డబ్బుల సమస్యలతోటి అంటే ఆర్థిక ఇబ్బందులతోటి బాధపడుతున్నారో అటువంటి ఆర్థిక ఇబ్బందులనేవి వెంటనే తొలగిపోయి అఖండ ధనలాభమనేది సిద్ధిస్తుంది. ఇక ఈరోజు పూజలో నైవేద్యంగా ప్రత్యేకించి స్వామివారికి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరాన్ని సమర్పించి తలమీద అక్షంతలు వేసుకుని మీ పూజను ముగించుకోవాలి. అలాగే ఈ భీష్మ ఏకాదశి రోజున ఖచ్చితంగా తులసికోటను కూడా పూజించుకోవాలి.
తులసికోటను కూడా ప్రత్యేకంగా పసుపు పూలతోటి అలంకరించుకుని తులసమ్మకు కాస్త పసుపు కుంకుమ వేసుకుని, అలాగే తులసికోటకి కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మంచిగా పూలతోటి అలంకరించుకున్న తర్వాత తులసికోట ముందు కూడా మీరు ఆవునేతితోటి దీపారాధన చేసుకుని 5 ప్రదక్షిణలు చేస్తే కనుక లక్ష్మీదేవి యొక్క కటాక్షమనేది మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా మీకు దగ్గరలో కనుక వెంకటేశ్వర స్వామి దేవాలయముంటే అక్కడ దేవాలయానికి వెళ్ళండి. అలాగే ఆ దేవాలయంలో విష్ణుమూర్తికి లేదా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించండి. అలాగే దేవాలయంలో కూడా నెయ్యి దీపాన్ని వెలిగించండి. తద్వారా ఆ వెంకన్నస్వామి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా కూడా ఉంటుంది. ముఖ్యంగా రేపు ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు 2 దీపాలను వెలిగించుకోవాలి. ఇది చాలా ముఖ్యంగా చేయవలసిన పని. మనకి గురువారమంటేనే లక్ష్మీవారం. చాలామంది లక్ష్మీవారమంటే శుక్రవారమని చెప్పి అనుకుంటారు. మనం శుక్రవారాన్ని శుక్రవారమని పిలుస్తాం, కానీ గురువారాన్ని లక్ష్మీవారమని చెప్పి పిలుస్తారు. కాబట్టి మనం శుక్రవారం సంధ్యాదీపానికి ఎంత ప్రత్యేకత ఉంటుందో ఈ యొక్క గురువారం రోజు కూడా సంధ్యాదీపానికి అంతే ప్రత్యేకత ఉంటుంది.
ఈ భీష్మ ఏకాదశి రోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. కాబట్టి ఈరోజు మీ ఇంటి ముందు దీపాలను, అంటే మీరు ఉదయం పూట పసుపు రాసి గడపలకు కుంకుమ బొట్లు పెట్టుకుంటారు కాబట్టి సాయంత్రం ఆ గడపకు ఇరువైపులా కూడా 2 దీపాలను వెలిగించుకోవాలి. వీటిని లక్ష్మీ దీపాలు అని చెప్పి అంటారు. ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు కనుక ఈ దీపాలను వెలిగిస్తే మీ ఇంటిని పట్టి పీడిస్తున్నటువంటి దిష్టిదోషాలు, అలాగే వాస్తుదోషాలు, నరదిష్టి, గ్రహదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే దేవతావృక్షమైన రావి చెట్టులో విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా నివసిస్తారు కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకుని ముట్టుకుని నమస్కరించుకోవాలి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా ఒక రావి చెంబు నిండా నీటిని తీసుకుని వెళ్ళి ఆ నీటిని పోసి మీరు ఆ రావి చెట్టుకు నమస్కరించుకుని రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసి ఆవు నేతితోటి దీపారాధన చేసుకుంటే మీకున్నటువంటి సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షమనేది కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే కనుక మీకున్నటువంటి డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటారు. అలా ఎదగడం కోసమే ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అటువంటి వారు బాగా ఎదగాలి అనుకునేవారు ఈ ఏకాదశి రోజున ఒక రావి ఆకుపైన గంధంతో ఓం అని చెప్పి రాసి దానిని కొంచెంసేపు మీ పూజగదిలో పెట్టి తరువాత ఆ ఆకుని తీసుకుని మీరు డబ్బు దాచుకునే బీరువాలో కానీ లేదా మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. తద్వారా మీకు ఆకస్మిక ధనలాభాలనేవి కలిసి వస్తాయి. ఇక మొదటిగా ఈరోజు ప్రత్యేకంగా వండుకోవలసిన కూర ఏంటి అంటే గనక చిక్కుడుకాయండి. మనకి ఈ యొక్క చిక్కుడుకాయ ఈ సీజన్లో మంచిగా దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ భీష్మ ఏకాదశి రోజు చిక్కుడుకాయ అనేది వండుకుని తినాలి. ఏదో ఒక రూపంలో చిక్కుడుకాయ టమాటా కానివ్వండి, లేదంటే చిక్కుడుకాయ ఫ్రై కానివ్వండి, లేదంటే గనక చిక్కుడుకాయ రైస్ కానివ్వండి, ఇలా ఏదో ఒక రూపంలో ఈరోజు చిక్కుడుకాయ అనేది ఖచ్చితంగా వండుకుని తింటే మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది. దీనితో పాటుగా వండుకోవలసిన మరొక కూర ఏంటి అంటే గనక తోటకూర కానీ, మునగాకు గాని, లేదంటే గనక బచ్చలి కూర కానీ, గోంగూర కానీ వండుకుని తినాలి. ఈరోజు వేపుడు రూపంలో కానీ, పప్పు రూపంలో కానీ, లేదంటే గనక ఇంకా ఎందులోనైనా కలగలిపి, అంటే టమాటా తోటకూర ఇలా కలగలిపిన కూరలనేవి వండుకుంటూ ఉంటాం కదా, అలా కలగలిపిన కూరల్లోనైనా కానీ ఇలా ఆకుకూర ఏదైనా చేర్చుకుని వండుకుంటే చాలా మంచిది. ఇక ఈ భీష్మ ఏకాదశి నాడు ప్రత్యేకంగా బీరకాయ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వండుకోకూడదు, తినకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు. గుర్తుంచుకోండి, బీరకాయ మాత్రం ఈరోజు వండకూడదు, తినకూడదు. ఇక తరువాత వచ్చేసి తీపి గుమ్మడికాయ. తీపి గుమ్మడికాయ మనకి ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఈరోజు తీపి గుమ్మడికాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోవడం కానీ, వండుకోవడం కానీ, తినడం కానీ చేయకూడదు. అలాగే బూడిద గుమ్మడికాయ కూడా తినకూడదు. బూడిద గుమ్మడికాయ అంటే మనం ఇంటికి దిష్టి కడుతూ ఉంటాం కదా, అలా దిష్టికి కట్టిన బూడిద గుమ్మడికాయ అనేది ఈరోజు ఇంటికి తెచ్చుకోవడం కానీ, లేదంటే గనక బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకుని తాగడం కానీ, వండుకోవడం కానీ, ఇటువంటివి ఏవీ కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులలో చేయకూడదు.
అలాగే కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు వంటి వాటిని ఈరోజు ఆహారంగా తీసుకోకూడదు. అలాగే నాన్ వెజ్ అనేది మనం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు, అలాగే తినకూడదు కూడా. ప్రత్యేకంగా ఈరోజు ఉపవాసం ఉండేవాళ్లు ఉపవాసం ఉంటారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు కనీసం ఒంటిపూట భోజనమనేది చేస్తారు. ఈరోజు పగలు తినొచ్చండి, సాయంత్రం పూట అన్నం తినకూడదు. ఎందుకంటే సాయంత్రం పూట ఎవరైతే ఈ భీష్మ ఏకాదశి రోజు భోజనం చేస్తారో వాళ్లకి అన్నంలో పాపపురుషుడు నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితులలో కూడా సాయంత్రం పూట అన్నం తినకూడదు. పూర్తి ఉపవాసం ఉండలేనివారు, వృద్ధులు లేదా అనారోగ్య సమస్యలున్నవారు వీటిని ఆహారంగా తీసుకోవచ్చు. అరటిపండు, యాపిల్, జామ వంటి అన్ని రకాల తాజా పండ్లు తినవచ్చు. అలాగే పాలు, పెరుగు, మజ్జిగ తీసుకోవచ్చు. ఇవి శరీరానికి శక్తినిస్తుంది. బాదం, జీడిపప్పు, కిస్మిస్ వంటివి కూడా తీసుకోవచ్చు. అలాగే బంగాళదుంపలు అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా ఉడికించినవి, కందగడ్డ వంటివి తీసుకోవచ్చు. సగ్గుబియ్యం కిచిడి లేదా పాయసం కూడా తీసుకోవచ్చు.
ముఖ్యంగా మీ బాడీ డీహైడ్రేషన్ కాకుండా తగినంత నీరు తీసుకుంటూ ఉండాలి. ఇక ఈరోజు నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా వండుకోకూడదు, తినకూడదు, ఇంటికి కూడా అసలు తెచ్చుకోకూడదు, బయట కూడా తినకూడదు. చేపలు కానీ, మటన్ గానీ, లేదంటే చికెన్ కానీ, లేదంటే రొయ్యలు కానీ, లేదంటే ఎండు చేపలు కానీ, ఇలా ఏవీ కూడా ఇంటికి తెచ్చుకోవడం కానీ వండుకోవడం కానీ తినడం అనేది చేయకూడదు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా కోడిగుడ్డు. మనకి కోడిగుడ్డు ఆరోగ్యానికి మంచిదే, కానీ ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడిగుడ్డు అనేది ఇంటికి తెచ్చుకోవడం కానీ వండుకోవడం కానీ తినడం కానీ చేయకూడదు. కోడిగుడ్డుని అందరూ వెజ్ అనుకుంటారు, వెజ్ మాత్రం కాదు. కోడిగుడ్డు నాన్ వెజ్. ఎందుకంటే కోడిగుడ్డును పొదగేస్తే కోడిపిల్ల వస్తుంది. కోడి ఏ చెట్టుకీ కాయదు, అలాగే ఏ భూమిలోంచి మనకి పండదు. కాబట్టి కోడిగుడ్డు ఒక పిండంతో సమానం. ఇది తింటే ఆరోగ్యానికి మంచిదే కాదు అని నేను చెప్పడం లేదు, కానీ ఇటువంటి పవిత్రమైన రోజులలో కోడిగుడ్డుకు కూడా మనం దూరంగా ఉండాలి. ఇందాక నేను చెప్పినట్లుగా అంటే మీరు చిక్కుడుగాయ కూర తినచ్చు, ఆకుకూరలు తినచ్చు, టమాటా కలుపుకొని తినచ్చు, ఇలా మంచి సాత్వికమైన ఆహారం ఈరోజు భుజించాలి. అలాగే ఉల్లి వెల్లుల్లి కూడా ఈరోజు తినకుండా ఉంటేనే మంచిది. అలాగే ఈరోజు కాస్త ఉప్పు కారాలు కూడా లైట్గా వేసుకొని తినాలి. మీరు ఏది తిన్నా అది చాలా తక్కువ మసాలాలతో సాత్వికంగా ఉండేలా చూసుకోండి. సాధ్యమైనంతవరకు సాధారణ ఉప్పుకు బదులుగా సైంధవ లవణం అంటే రాక్ సాల్ట్ వాడటం శ్రేష్టం. ఈరోజు ఇంట్లో దుర్భాషలాడటం, గొడవలాడుకోవడం, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండటం, భార్యాభర్తలిద్దరూ కూడా గొడవలాడుకోవడం, దెబ్బలాడుకోవడం, అలాగే ఇంట్లో ఆడవాళ్లు కన్నీరు పెట్టడం, ఇటువంటి పనులు అసలు చేయకూడదు. ఎందుకంటే మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఇంట్లో మగవాళ్లు ఆడవారి చేత కన్నీరు పెట్టిస్తే ఆ పూజల యొక్క ప్రతిఫలమనేది పోతుంది. ఎక్కడైతే ఇంట్లో ఆడవాళ్లు కన్నీరు పెడతారో అక్కడ జ్యేష్ఠదేవి తాండవిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి అసలు అటువంటి ఇంట్లోకి అడుగు పెట్టదు. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంట్లో ఆడవాళ్లు కన్నీరు పెట్టడం అనేది చెయ్యకూడదు. వీలైనంతవరకు శాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. గొడవకు మాత్రం దిగవద్దు. అలాగే మానసికంగా కూడా సంతోషంగా ఉండే ప్రయత్నమైతే చెయ్యండి.
ఈ ఏకాదశి రోజు భగవన్నామస్మరణ అంటే నారాయణ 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 అనే మంత్రాన్ని కాని, లేదా ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని కానీ పఠించడం వల్ల మీకున్నటువంటి అష్టదరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్నటువంటి ఎటువంటి దోషాలైనా కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారమవుతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ ఇంటికి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులనేవి ప్రారంభమవుతాయి. అలాగే భీష్మ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం బయట
గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. చాలామంది డోర్ల మీద స్వస్తిక్ గుర్తుననేది గీస్తూ ఉంటారు. అలాగే ఓంకారం, స్వస్తిక్, త్రిశూలం అనేది గంధంతోటి గీసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే గనక మీ ఇంటికి భోగభాగ్యాలు కలిసి రావడంతో పాటు ఎవరైతే మన ఇంటి మీద నరదిష్టిని పెడుతూ ఉంటారో వాళ్ళ నరదిష్టి సమస్యలు తొలగిపోయి ఎవరైనా ఇంట్లో అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉంటే అటువంటి అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున నీటిలో 2 లవంగాలు వేసుకుని తలస్నానం చెయ్యాలి. ఈ విధంగా తలస్నానం చేస్తే నరదిష్టి సమస్యలతో పాటుగా అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా నీటిలో 2 తులసి ఆకులు వేసుకుని తలస్నానం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది. వివాహమైన ఆడవారు ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి చాలామంది అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారు కాబట్టి కనీసం మధ్యాహ్నం పూట ఒంటిపూట భోజనం చేయండి. పొద్దునపూట బ్రేక్ఫాస్ట్ చేయకుండా మధ్యాహ్నం పూట భోజనం చేయండి, సరిపోతుంది. ఇక ఉపవాసం ఉండలేనివారు పాలు, పండ్లు స్వీకరించేవారు స్వీకరించవచ్చు. అలాగే ఈ భీష్మ ఏకాదశి రోజున గోపూజ చేయండి. తరతరాల నుంచి మీరు ఎంతైతే సంపాదించాలి అనుకుంటున్నారో అంత ఐశ్వర్యాన్ని సంపాదించేటువంటి పుణ్యఫలితంతో పాటుగా ఐశ్వర్యప్రాప్తి కూడా సిద్ధిస్తుంది. గోవుకి అరటిపండ్లు తినిపించి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుని గోమాత చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. నెల తిరక్కుండానే మీ కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే ఏకాదశి రోజున ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టనేది పెట్టుకోవాలి. తద్వారా మీకు దీర్ఘ సుమంగళ యోగం అనేది సిద్ధిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం, కటింగ్ షాపులకు వెళ్లడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. మన పురాణాల ప్రకారం శంఖన్ని లక్ష్మీదేవి సోదరుడుగా భావిస్తారు. కాబట్టి ఏకాదశి రోజున ఒక చిన్న శంఖాన్ని కొని మీ పూజగదిలో పెట్టుకుంటే ఇంటికున్నటువంటి దరిద్రబాధలు తొలగిపోయి ఐశ్వర్యప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే భీష్మ ఏకాదశి రోజున పసుపు కొని మీ యొక్క పూజగదిలో పెట్టుకోండి. ధనపరంగా మీకు బాగా కలిసొస్తుంది. ఇక మీ భర్త ఆదాయం కూడా విపరీతంగా పెరగాలి అంటే ఏకాదశి రోజున ఒక ముత్తైదున్ని మీ ఇంటికి పిలిచి కాళ్లకి పసుపు రాసి తాంబూలం ఇవ్వండి. అలా కనుక చేసినట్లయితే మీ భర్త సంపద పెరుగుతుంది. అలాగే మీకు సుమంగళ యోగం కూడా కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి మీ ఇంట్లో దైవశక్తులమేవి ఆకర్షిస్తాయి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలున్నవారు ఏకాదశి రోజున తులసీదేవికి 3 ప్రదక్షిణాలు చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. తద్వారా భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఉద్యోగం కోసం ఎదురుచూసేవారు ఏకాదశి రోజున సాయంత్రం ప్రదోషకాలంలో రావి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని మీ మనసులో జపించండి. త్వరలో మీకు ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారు ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయం చదివితే మీకు ఉద్యోగమనేది అతి త్వరలో వస్తుంది. అలాగే వ్యాపారాలు చేసేవారు ఏకాదశి రోజున రావి చెట్టుకు నీళ్లు, అలాగే ఒక 5 చుక్కల పాలు పోసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. తద్వారా మీకు వ్యాపారాల్లో లాభాలు కలిసొస్తాయి. అలాగే ఈ ఏకాదశి రోజు బ్రాహ్మణులకు దక్షిణం సమర్పించి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటే ఎన్నో శుభఫలితాలనేవి కలుగుతాయి. అలాగే జాతక దోషాలు, శని దోషాలతోటి ఎక్కువగా బాధపడేవారు ఈ భీష్మ ఏకాదశి రోజున ఎవరికైనా నువ్వులు దానం చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. భీష్మ ఏకాదశి రోజున విష్ణుపూజ చేసిన తర్వాత తులసి తీర్థం తీసుకోవడం ఎంతో పుణ్యప్రదం. కాబట్టి మేము చెప్పిన నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటూ ఎవరి మనసుని కూడా నొప్పించకుండా ఈరోజు ప్రశాంతంగా ఉండే ప్రయత్నమైతే చేయండి. తద్వారా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతోటి సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు అనేవి మీకు కలుగుతాయి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.